నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఎన్ని పూజలు చేసినా మాకు కలిసి రావటం లేదండి. అలానే మాకున్న కష్టాలు తీరటం లేదు. జాతకంలో రకరకాల దోషాలు ఉన్నాయని పండితులైతే చెప్తున్నారు. ఇటు ఆర్థిక పరిస్థితి అయితే చాలా డల్గా ఉందండి. ఆర్థికపరమైన పరిపుష్టత అనేది లేదు. అంత డబ్బు ఖర్చు పెట్టి చేసుకునే ఓపిక అయితే మాకు లేదండి. చేసుకోవడానికి ఒక మంత్రాన్ని అలానే ఒక మంచి ఉపాయాన్ని చెప్పమని చాలామంది అడుగుతున్నారు. తంత్రశాస్త్రంలోనూ మంత్రశాస్త్రంలోనూ యంత్రాల విషయాల్లోనూ ప్రకృతిలో ఉన్న అసలైన విషయాలు నాకు తెలిసిన మీకు తెలియజేస్తూ వస్తున్నానండి ఇప్పటి వరకు. ఇక్కడ మీరు చూస్తూనే ఉన్నారు కదండి ఆంజనేయ స్వామి యొక్క చిత్రపటం. ఎలా చేసుకుంటే ఫలితాలు వస్తాయో చెప్తాను ఇక్కడ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలా చిన్న పరిహారం అండి, అద్భుతమైన ఫలితం వస్తుంది. ఎలా చేయాలో చెప్తాను. మీ ఇంట్లో సంజీవన పర్వతాన్ని ఎత్తిన హనుమంతుడి పటం ఉంటే కనుక మీ పూజా మందిరంలో పెట్టుకోండి. మీరు ప్రతిరోజు మీరు ఉదయం స్నానం చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్న మంత్రం చాలా అద్భుతమైన మంత్రం అండి. ఎలాంటి కష్టంతో ఉన్నా సరే హనుమంతుడి పటం ముందు కూర్చొని ప్రతిరోజు అంటే రోజు నూట ఎనిమిది సార్లు మీరు జపించితే ఏదైతే మీరు కష్టం అంటున్నారో ఆ కష్టం తొందరగా తొలగిపోతుంది. ఈ మంత్రాన్ని జపించి చాలామంది ఫలితాలు పొందిన వారు ఉన్నారండి. ఈ మంత్రాన్ని చేయడానికి భక్తి, శ్రద్ధ, విశ్వాసంతో జపిస్తేనే ఈ మంత్రం మీకు సిద్ధిస్తుంది. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత స్వామివారి పటం ముందు కూర్చొని ఒక నూట ఎనిమిది సార్లు చదవాలండి. ఇంతకీ ఆ మంత్రం ఏంటంటే ఓం రామ్ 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 కష్టం స్వాహ. మళ్ళీ ఒకసారి చెప్తానండి. ఓం రామ్ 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 కష్టం స్వాహ. ఈ మంత్రాన్ని మీరు ఒక నూట ఎనిమిది సార్లు స్వామివారి పటం ముందు కూర్చొని జపించాలండి. భక్తి, శ్రద్ధ, విశ్వాసంతో చేయండి. ఎలాంటి కష్టం ఉన్నా సరే తొలగిపోతుందని మన శాస్త్రం అయితే చెప్తుంది. అలానే ఆడవారైనా మగవారైనా చేయించండి ఈ మంత్రాన్ని. ఇకపోతే మీరు ప్రతి మంగళవారం రోజున అలానే శనివారం రోజున సింధూరాన్ని అలానే కొద్దిగా నువ్వుల నూనెను స్వామివారికి సమర్పించండి. ఇక ఆ రోజున వీలైతే మీరు టెంపుల్లో కూర్చొని హనుమాన్ చాలీసాను చదువుకోండి. ఇలా మీరు ఐదు వారాల పాటు చేసిన తర్వాత స్వామివారికి తమలపాకులు సమర్పిస్తూ ఉండండి. ఆ విధంగా ఈ మంత్రం మీరు చేస్తూ ఉంటే ఎలాంటి కష్టమైనా సరే అతి త్వరగా తీరిపోతుందండి. ఇది రామ మంత్రం, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ చిన్న ఉపాయాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆచరించవచ్చు.
కానీ నెలసరి టైంలో మాత్రం చేయకండి. మగవారు చేయొచ్చు, పిల్లలు కూడా చేసుకోవచ్చు, ఆడవారైనా సరే చేసుకోవచ్చు. మరి ఎప్పటిదాకా చేయాలి అంటే మీ పనులు అయిపోయేంత వరకు చేయండి. మనోసంకల్పం నెరవేరాలంటే ఖచ్చితంగా మంత్రాన్ని మనస వాచ నమ్మకంతో చేయండి. కొందరైతే ఇవన్నీ కూడా మూఢనమ్మకాలు ఇలాంటివంటూ కొట్టిపారేసేవారు ఉంటారు. మన పూర్వీకులు మనకి యంత్ర మంత్ర తంత్ర శాస్త్రాలు అద్భుతమైనవి మనకు చెప్పడం జరిగింది. వాళ్ళు ఈ మంత్రం అద్భుతంగా పనిచేస్తుందండి. కష్టాల నుంచి మనల్ని బయటపడేస్తుంది. జాతకంలో ఏదైనా ఇబ్బందులు ఉండి అనుకూలంగా లేకపోతే ఖచ్చితమైన అనుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందండి. చాలా పవర్ఫుల్ మంత్రం అండి, తప్పకుండా పఠించండి. మంచి ఫలితాలు పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అలానే మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ రూపంలో నాకు తప్పకుండా తెలియచేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉన్నారా? సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.